Welcome to Vaartha. నేను దేవా. కాంగ్రెస్ పా అధికారంలోకి వచ్చి తెలంగాణలో దాదాపు రెండేళ్లు పూర్తయిన సందర్భంగా ఊరూరా కూడా రెండేళ్ల పాటు ప్రజాపాలన వారోత్సవాలు జరుపుకోవాలని అయితే మాత్రం ఇప్పటికే కాంగ్రెస్ అధిష్టానం అయితే మాత్రం ఆ ఎమ్మెల్యేలకు మంత్రులకు ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో నేటి నుంచి కూడా ప్రతి ఊరు ప్రతి వాడ కూడా కాంగ్రెస్ వారోత్సవాలు అయితే మాత్రం ఘనంగా జరుపుతున్నారు. ప్రస్తుతం ఇదే విషయంపై పాటు మనతో పాటు మాట్లాడటానికి బీఆర్ఎస్ సీనియర్ లీడర్ సుమిత్రానంద్ గారు ఉన్నారు. చెప్పండి మేడం, ఒకవైపు నుంచి ఆరు గ్యారంటీలు అమలు చేశాము, అలాగే ఆ ప్రజాపాలన చాలా విజయవంతంగా రెండేళ్లు పూర్తయింది అని అయితే మాత్రం కాంగ్రెస్ అధిష్టానం ఊరూరా వారోత్సవాలు జరుపుతుంది, ఎలా చూడొచ్చు?
ఇది ప్రజాపాలన విజయోత్సవాలు వారోత్సవాలు కాదు, విఫల పాలన ఉత్సవాలు అనుకోండి. విఫల పాలనతో ప్రజల దగ్గరికి ఏ ముఖం పెట్టుకొని ఇలా కాంగ్రెస్ వెళ్తుంది? ఏం చేయగలిగిండ్రని ప్రజలకు కాంగ్రెస్ ఇవాళ ప్రజల దగ్గరికి వెళ్తుంది? ఏ వర్గానికి మేలు చేసిండ్రని ప్రజల దగ్గరికి వెళ్తుంది? విద్యార్థులు అరిగోస పడుతూ ఉన్నారు. ఏడాది కాలంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి నిరుద్యోగులను మోసగించారు. రెండు సంవత్సరాలైనా లక్ష ఉద్యోగాల భర్తీ కూడా చేయలేదు. మేము మా ప్రభుత్వంగా, బీఆర్ఎస్ ప్రభుత్వంగా ఇచ్చినటువంటి ఉద్యోగాల నిర్వహించినటువంటి పరీక్షలనే వీళ్ళిచ్చి వాళ్ళుగా కేవలం పదివేల ఉద్యోగాలు కూడా ఇంతవరకు ఇవ్వలేదు కాంగ్రెస్గా. అటు నిరుద్యోగులను అట్లా మోసగించి, రైతులను అన్ని పంటలకు బోనస్ ఇస్తామని ప్రకటించి ఎన్నికలైన తర్వాత ఓడ దాటిన తర్వాత బోడమల్ల అన్న అన్నట్టుగా ఎన్నికలు అయిన తర్వాత వాళ్ళు ఏం చెప్పిండ్రు? సన్నవడ్లకు మాత్రం ఇస్తామన్నారు. ఆ సన్నవడ్లకు కూడా యాసంగి సన్నవడ్ల బోనస్ ఎగవేసిండ్రు. రైతులకు యాసంగి సన్నవడ్ల బోనస్ ఇంతవరకు ఇవ్వలేదు. మరి రైతు బంధు ఎగవేసిండ్రు. మీరు వెళ్ళి రెండు లక్షలు తెచ్చుకోండి రుణమాఫీ చేస్తామని చెప్పేసి చారాన మందికి రుణమాఫీ, బారాన మందికి దోకా. అట్లా రైతులకు వీళ్ళు చారాన ఇచ్చి బారాన మోసం చేసిండ్రు, ముంచేసిండ్రు. అట్లా రైతులను వంచిండ్రు. రైతు కూలీలకు కూడా మేము ఇస్తామని చెప్పేసిండ్రు, వాళ్ళను వంచిండ్రు. అలాగే కౌలు రైతులకు కూడా మేము ఇస్తాము, ఇచ్చినామని చెప్పిండ్రు సీతక్క అయితే. మంత్రి అనసూయ గారు, సీత గారు ఇచ్చినామనే చెప్పేసిండ్రు. అట్లా రైతు కూలీలను, కౌలు రైతులను, రైతులను, నిరుద్యోగులను, విద్యార్థులను, ఇంకా ఆసరా పెన్షన్ తీసుకునేటువంటి వయోవృద్ధులను, పెద్ద మనుషులను, వాళ్ళను మోసగించడానికి రేవంత్ సర్కార్కి ఎట్లా మనసు ఒప్పుతుంది? రెండు వేలు కాదు నాలుగు వేల పెన్షన్ ఇస్తామని చెప్పేసి మరి అది ఇంతవరకు అతీగతి లేదు. అలాగే వికలాంగులను మోసగిస్తేవి కదా, వికలాంగులను వాళ్ళను మోసగిస్తేవి, దివ్యాంగులు వాళ్ళు. మరి కే ఈ కేసీఆర్ గారు నాలుగు వేలు ఇస్తున్నారు, నేను ఆరు వేలు ఇస్తాను అని చెప్తివి. ఒంటరి మహిళలకు ఆశ చెప్తివి. ఏ ఒక్క వర్గానికి కూడా జనాభాలో ఒక వర్గానికి మేలు చేసిండు రేవంత్ రెడ్డి అనేది కూడా లేదు. కాంగ్రెస్ మంత్రులు, కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్లకు తప్ప ప్రజలకు వీసమెత్తు మేలు జరగలేదు. విఫలోత్సవాలు చేసుకోండి, వెళ్ళండి ప్రజల దగ్గరికి. ముఖ్యమంత్రి గారు స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టుకొని ఎట్లా వెళ్తారండి అర్థం కాదు.
ఒకటి. రెండవది, మేము కోటి మంది మహిళలను కోటీశ్వర్లను చేస్తామని డంకా బజాయించిండ్రు. అమ్మా సీతమ్మ తల్లి, కోటి మంది మహిళలను కోటీశ్వర్లు చేసుడు తర్వాత విషయం, ముందు కోటి మందికి చీరలు ఇవ్వగలరా మీరు? కోటి మందికి చీరలు కూడా ఇవ్వలేని మీరు రెండు బతుకమ్మ పండుగలకు రెండు చీరలు ఇవ్వకుండా కోటి ముప్పై లక్షల మందికి కేసీఆర్ గారు చీరలు ఇచ్చిండ్రు. మరి వీళ్ళు ఒకసారి ఇప్పుడు ఈ సందర్భంగా ఇందిరాగాంధీ జయంతికి మేము ఇస్తున్నామని చెప్పేసి ఇంతవరకు ముప్పై నలభై లక్షల చీరలు కూడా ఇవ్వలేకపోయినరు. ఇది విఫలం కాదా? ఇది విజయమా? ఏ ఏమన్నంటే ఎన్నికల కోడు, ఎన్నికల కోడ్ అంటే ముందు ఇయ్యనుంటారు మరి, లేదా త్వరగా ఒక్క రోజులో ఇచ్చేస్తుండే కేసీఆర్. దీనికి ఇంత పెద్ద సమస్య పట్టదు, అన్ని ఊర్లలో బతుకమ్మ పండుగకు ఒకే రోజుల చీరలు పంపినా అయిపోతుండే. మరి మీకెందుకు ఇంత సమయం పట్టింది? మీ అసమర్థత, మీ చేతగానితనము, మీరు ఇవ్వలేనితనము, మీరు మోసం చేయడం, మహిళల్ని మోసగించడానికే ఎన్నికల కోడ్ అబద్ధం సాక్ష్యం చెప్పుకొని ఎన్నికల కోడని ఒక సాకు చెప్పుకుంటున్నారు. మరి ఎన్నికల కోడ్ మీరు తిరగడానికి ఉండదా? స్థానిక సంస్థల ఎన్నికల కోడు మీ విజయోత్సవాలకు ఉండదా? ప్రజాపాలనకు ఉండదా? ముఖ్యమంత్రి గారి జిల్లాల పర్యటనకు ఉండదా? మీరు ప్రజల సొమ్ము ఖర్చుతో ఈ ఎన్నికల సందర్భంగా మీరు ఎట్లా జిల్లాల పర్యటన చేస్తారు? పార్టీ ఖర్చుతో తిరగండి మీరు. మీరు ఒక ప్రభు మీరు మీరు ఒక ప్రభుత్వ అధినేతగా, ముఖ్యమంత్రిగా మీరు ఎట్లా జిల్లాల పర్యటన చేస్తారు ఎన్నికలు పెట్టుకొని? ప్రజలు ప్రశ్నించరా? ప్రజలు ఎడ్డిగుడ్డి సమాననా? మా కామారెడ్డి జిల్లానే ఉంది, అక్కడ వర్షాలతోని అతివృష్టితోని విపరీతమైన నష్టం జరిగింది. పంట నష్టం రూపాయి రాలేదు ఇంతవరకు. అక్కడ ఇండ్లు కూలినాయి, వాళ్ళకు ఒక్క రూపాయి రాలేదు ఇంతవరకు. ముఖ్య రోడ్లు ధ్వంసమైనాయి, ఒక్క రోడ్డు మరమ్మతు జరగలేదు ఇంతవరకు. బ్రిడ్జిలన్నీ కొట్టుకుపోయినాయి, ఒక్క బ్రిడ్జి మరమ్మతు జరగలేదు ఇంతవరకు. ఈయన ఉట్టికి ఎగరలేడు కానీ స్వర్గానికి ఎగురుతాడట, ఏదో ఫోర్త్ సిటీ అట, ఇంకేదో నలభై ఐదా ప్రాజెక్టు, ఇరవై నలభై ఐదా ఏదో పెడతా ఉన్నాడు. ముందు ప్రస్తుతంలో నువ్వేం చేయగలరో కాంగ్రెస్ ప్రభుత్వము ఇప్పటికిప్పుడు ప్రజలకు ఏం మేలు చేయగలుగుతుందో చెయ్యండి. మీరు ఇచ్చిన హామీలు ఎట్లా నెరవేర్చగలుగుతారో నెరవేర్చండి. లేదా కేసీఆర్ గారి పథకాలను కొనసాగించండి చేతనైతే దమ్ముంటే. కేసీఆర్ గారు ఇచ్చినటువంటి కేసీఆర్ కిట్ ఇవ్వండి, న్యూట్రిషన్ కిట్ ఇవ్వండి, అలాగే కేసీఆర్ ఇచ్చినటువంటి రైతు బంధు సక్రమంగా ఇవ్వండి. మీరు రైతులకు ఎగవేసినటువంటి బోనస్ ఇవ్వండి యాసంగి సన్న వడ్లకు, సకాలంలో వడ్లు కొనండి, కొన్న వడ్లకు బోనస్ ఇవ్వండి, సకాలంలో వాళ్ళకు ఇచ్చేయండి. కళ్ళాల మీద రైతులను గోసబెట్టకండి. పత్తి సమస్య చూసినాం, వడ్ల సమస్య చూసినాం, రైతన్నలు ఇబ్బంది పడుతూ ఉన్నారు, మార్కెట్ లేదు. సోయాల సోయాబీన్ల సమస్య ఒక్క సమస్య కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వర్గాలు అతలాకుతలమవుతున్నాయి, అందరూ ఇబ్బంది పడుతూ ఉన్నారు. ద ఈ ప్రభుత్వానికి చేతనైతే, సమర్థత ఉంటే, పాలించే సత్తా ఉంటే ప్రజలకు మేలు చేసే పాలన కావాలి.
కానీ గత పదేళ్లలో బీఆర్ఎస్ పాలనలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు. ఇప్పుడు రెండేళ్లలోనే పదేళ్లకు మించి పైగా కూడా అభివృద్ధి చేస్తున్నామని అయితే మాత్రం పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ చెప్పుకొచ్చారు.
ఈ రెండేళ్లల్లా అరవై ఏండ్ల విధ్వంసం జరిగింది. రెండేండ్లల్లా ఇరవై ఏండ్ల వెనుకకు పోయింది రాష్ట్రం. దశాబ్ద కాలపు కేసీఆర్ గారి పాలనలో చెరువుల మరమ్మతు తీసుకొని చేసుకొని మిషన్ కాకతీయతో చెరువుల మరమ్మతు చేసుకొని పంటలు సక్రమంగా పండడానికి, అలాగే ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చుకొని మరి రైతన్నలు మంచి పంట పండించడానికి ఎరువులు సకాలంలో ఇచ్చి, మొన్న ఎరువుల సమస్య చూసినాం ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో, సకాలంలో ఎరువులు, విత్తనాలు, ఇరవై నాలుగు గంటల నాణ్యమైన ఉచిత కరెంటు ఇన్ని రైతులకు చేసి రైతు బంధు ఇచ్చి రైతును ఆదుకొని సకాలంలో పంట కొని కొన్న ప్రతి గింజకు సకాలంలో రైతు ఖాతాలో జమ చేసి ఈ రకంగా కేసీఆర్ గారి పాలన రైతుల విషయంలో. అలాగే విద్యా వ్యవస్థ విషయానికి వస్తే విద్యా వ్యవస్థ విషయానికి వస్తే ఎన్ని గురుకులాలు, వెయ్యికి పైగా గురుకులాలు, ఆ గురుకులాల్లో టీఆర్టీ ద్వారా టీచర్ల నియామకము, అనేక లక్ష అరవై మూడు వేల ప్రభుత్వ ఉద్యోగాలు, ఇది ఉద్యోగ రంగము. అలాగే వైద్యము, వైద్యం కనుక చూసుకుంటే జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్, అన్ని ఆసుపత్రుల ఆధునీకరణ, యాభై పడకల ఆసుపత్రిని ఐదు వందల పడకల ఆసుపత్రిగా, వంద పడకల ఆసుపత్రిగా దాన్ని వృద్ధి చేయడం, ప్రతి కాన్పు పురుడు ప్రభుత్వ ఆసుపత్రిలో పోసుకునే విధంగా మరి వాళ్లకు ప్రోత్సాహకాలు ఇవ్వడం, మగపిల్లవాడు పుడితే పన్నెండు వేలు, ఆడపిల్ల పుడితే గనక పదమూడు వేలు ఇచ్చి, అలాగే ప్రతి గర్భిణికి పౌష్టికాహారాన్ని అందించి, పుట్టిన ప్రతి శిశువుకి కేసీఆర్ కిట్ ఇచ్చి, అట్లా వైద్య రంగాన్ని, విద్య, వైద్యము, వ్యవసాయము ఒక్క రంగం అంటూ కాదు, నిర్మాణ రంగము, రోడ్లు, భవనాలు, కొత్త జిల్లాలు, ఆ జిల్లాలకి ఎస్పీ కార్యాలయాలు, కలెక్టర్ కార్యాలయాల నిర్మాణం, కొత్త జిల్లా పరిషత్లకు జిల్లా పరిషత్ కార్యాలయాల నిర్మాణం, కొత్త మండలాలు మండల పరిషత్ కార్యాలయాల నిర్మాణం, అలాగే కొత్త గ్రామ పంచాయతీలు, ప్రతి తండా గ్రామ పంచాయతీ, కొత్త గ్రామ పంచాయతీలకు అన్ని ఆధునిక హంగులతోని గ్రామ పంచాయతీ భవనాల నిర్మాణం, అనేక భవనాల నిర్మాణ పరంపర. ప్రజల విషయానికి వస్తే లక్షలాదిగా డబుల్ బెడ్రూమ్ల నిర్మాణం, ఇట్లా నిర్మాణ రంగం, రోడ్లు, ప్రతి గ్రామానికి రోడ్డు, ప్రతి గ్రామానికి రోడ్డు, ప్రాజెక్టులు, రోడ్లు, భవనాలు, అటు అభివృద్ధి ఇటు సంక్షేమం, రెండు కళ్ళలాగా కేసీఆర్ గారి పాలన. కేసీఆర్ గారి దశాబ్ద పాలన పల్లె ప్రగతితో, పట్టణ ప్రగతితో అనేక కేంద్ర అవార్డులు తీసుకునే పాలన కేసీఆర్ గారి పాలన. ఎవరండి పల్లెల్లో చస్తే బొందబెట్టడానికి పేదలకు జాగా లేని పరిస్థితి. మరి వైకుంఠధామాల నిర్మాణం చేసి మరి పేదలైనా సంపన్నులైనా భూమి లేని వాళ్ళైనా గౌరవంగా అంత్యక్రియలు చేసుకునే విధంగా, మరి ఇంత పచ్చదనం వృద్ధి చేసే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా అడవుల వృద్ధి జరిగింది. అలాగే పల్లె ప్రకృతి వనాలు, పట్టణ ప్రకృతి వనాలు ఎన్ని పచ్చదనం ఎంత పెంపు, రికార్డు స్థాయిలో పచ్చదనం పెంపు, ఆ నర్సరీల పెంపకము, ఒక్క రంగం కాదు. కేసీఆర్ గారు ఒక మాటలో చెప్పాలంటే కేసీఆర్ గారు చూపువారని రంగము లేదు, చూపువారని మనిషి లేదు, చూపువారని కులము లేదు తెలంగాణలో. గొల్ల కుర్మలకు గొర్రెలు ఇచ్చే, ముదిరాజులకు చేపలు వేసి, చేపలు ఒక్కటే చెరువులో వేయడం కాదు, అది వ్యాపారం చేసుకోవడానికి వాళ్ళకు మోపెడ్లు, ఆటోలు, ఇతరత్ర సాయం కూడా మా అన్ని రకాలకు. నాయి బ్రాహ్మలు ఉన్నారు, అంటే వాళ్ళు సెలూన్లు, మంగళ వాళ్ళు సెలూన్లకు ఉచిత కరెంటు. అలాగే రజకులు ఉన్నారు, వాళ్ళ లాండ్రీ షాపులు, ఇస్త్రీ షాపులకు వాళ్లకు కరెంటు ఫ్రీ ఉచితంగా. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి బిల్లులు వేస్తూ ఉన్నది. ఇట్లా బీసీలకు బీసీ బంధు, దళితులకు దళిత బంధు, ఒక్కటి కాదు, ఎస్టీలకేమో ఎస్టీలకేమో గ్రామ పంచాయతీలు, అన్ని వర్గాలను కడుపులో పెట్టి సాదుకున్న కన్నతండ్రి కేసీఆర్ కదా. సుభిక్షమైన పాలన కేసీఆర్ది కదా, సుఖశాంతుల పాలన కేసీఆర్ది కదా. శాంతి భద్రతలు ఎంత బాగుండే, ఆడపిల్ల వంక చూడాలంటే లాగులు తడవాలని హెచ్చరించిండ్రు కదా, she teams పనిచేసినాయి కదా, హత్య నేరాల సంఖ్య గణనీయంగా తగ్గింది కదా. ఇట్లా అన్ని రంగాలు, అన్ని వర్గాలు సంతృప్తిగా సుఖశాంతులతో ఉన్నటువంటి తెలంగాణను మాయమాటలు చెప్పి మోసగించి మభ్యపెట్టి ఇదిగో అర్రాసు పాట లెక్క సర్కారు వారి పాట అన్నట్టుగా రెండు వేల పెన్షన్ కాదు నాలుగు వేలు ఇస్తా, నాలుగు వేలు ఉన్న పెన్షన్ ఆరు వేలు ఇస్తా, రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేసేస్తా, పదివేల రైతు బంధు కాదు పదిహేను వేలు ఇచ్చేస్తా రైతు భరోసా అని, ఇట్లా అన్ని వర్గాలను, ఒక్కరిని కాదు, ఉద్యోగుల నిరుద్యోగులను రెండు లక్షల ఇది ఉద్యోగాలు ఇస్తా, అటు ఉద్యోగులకు మూడు డిఏలు పెండింగ్ ఉన్నాయి నేను వచ్చి క్లియర్ చేస్తా, పిఆర్సీ చేస్తా అని ఇవాళ ఐదు డిఏలు అండి. దేశంలో ఎక్కడా ఇన్ని డిఏలు పెండ పెండింగ్లో లేవు. అటు ఉద్యోగులను, అటు పదవీ విరమణ పొందినటువంటి ఉద్యోగులకు బకాయిలు ఇవ్వకుండా, మరి పొద్దున్నే పేపర్లో చూసినా, నిన్నటి పేపర్ అనుకుంటా, ఒక పదవీ విరమణ పొందినటువంటి ఒక హెడ్ మాస్టరు తన విరమణ పొందినటువంటి అది బెనిఫిట్స్, రిటైర్మెంట్ బెనిఫిట్స్ రాక వైద్యానికి డబ్బులు లేక ఆయన చనిపోయిండు. ఇట్లాంటి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, గుండెలు ఆగిపోతున్నాయి. వాళ్ళకి ఏమంటే నన్ను కోసుకొని తింటారా, పైసలు లేదు రూపాయి లేదని ప్రచారం చేస్తాడు. రెండున్నర లక్షల కోట్ల అప్పు చేసి పెడతాడు. మరి తాను చేసింది ఏం చేస్తాడో చెప్పడు, తాను చేసింది ఎక్కడ ఏం ఖర్చు పెట్టిండో చెప్పడు. ఏమైనంటే అప్పులు ఉన్నాయి అప్పులు ఉన్నాయని బద్నాం చేయడం ఒక్కటి తప్ప తాను ఈ పని చేశానని చెప్పేది ఒక్కటి లేదు.
అలాగే మహిళలకు తులం బంగారం గురించి విహెచ్ హనుమంతరావు మాట్లాడుతూ లక్షా ముప్పై వేలు దాటింది, తులం బంగారం ఇచ్చే ప్రసక్తే లేదని చెప్పుకొస్తున్నారు. దీని మీద మీ స్పందన?
కే మరి అట్లాంటప్పుడు బంగారం ధర మూడు వేలు ఉన్న బంగారం, నేను ఎనభై తొమ్మిదిలో మా పెళ్ళయింది, అప్పుడు మూడు వేలకు తులం ఉండే. మూడు వేల నుంచి నేను చూసినప్పటికీ ఈ ప్రభుత్వం వచ్చేటప్పటికి యాభై వేలు, కాంగ్రెస్ చెప్పినప్పుడు యాభై వేలు అరవై వేల మధ్యలో ఉంది. మరి ఆ ధరనన్నా ఇప్పుడు ఇవ్వాలి కదా. పోనీ అప్పుడు యాభై వేలు ఉన్నప్పుడు ఇచ్చిండ్రా, ఇప్పుడు లక్షా ముప్పై వేలు అయింది. యా వీళ్ళు రాగానే యాభై వేలు అరవై వేలు ఉన్నప్పుడు తులం బంగారం ఇచ్చిండ్రా, పోనీ ఆ తు ఆ తులం బంగారం ఖరీదన్న ఇప్పుడు ఇవ్వండి. ఆ యాభై వేలు అరవై వేలు సరే కేసీఆర్ గారు మొదట యాభై వేలు ఇచ్చిండ్రు, డెబ్బై ఐదు వేలు ఇచ్చిండ్రు, తర్వాత లక్ష నూట పదహారులు ఇచ్చిండ్రు. మీరు ఇంకొక యాభై వేలు కలిపియండి. ధరలు పెరిగినాయి, పెళ్ళిళ్ళే కానీ ఖర్చులే కానీ రకరకాల ధరలు పెరిగినాయి. జిఎస్టీల పుణ్యమా అని మరి అటు బట్టల మీద కానీ సర్వత్రా దాని మీద రేటు ధర పెరగలేదు అనేది ఏం లేదు, ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఆడపిల్ల పెళ్లి చేయాలంటే భారం తల్లిదండ్రులకు. ఇంకొక యాభై వేలు పెంచి అదనంగా అండి, మాకు చేతనైతే లేదు, మీకు దండం పెడతాం, మాట ఇచ్చినాం కానీ క్షమించండి అని అడగండి. ఏం చేసిండ్రని ఆ ఒక్కటి చేయకపోవడానికి, చేయగలిగిన ఏం చేసిండ్రని బీసీలను మోసగిస్తారు. బీసీ డిక్లరేషన్ పేరుతోని బీ స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు అని చెప్తిరి, ఉన్న ఇరవై నాలుగు శాతాన్ని పడగొట్టి వాళ్ళ పదిహేడు శాతంకు తీసుకొస్తారు. పోనీ మీ చేతుల్లో బీసీ ఉన్నటువంటి బీసీలకు ఇచ్చినటువంటి మాట ఏ ఒక్కటన్నా నెరవేర్చిండ్రా? బీసీలకు మంత్రిత్వ శాఖ అంటే ఏడాదికి ఇరవై వేల కోట్ల ఆదాయాన్ని ఇస్తాం, వాళ్ళకు నిధులు ఇస్తామని చెప్తిరి. ఏది ఒక్కటని కాదు, కులాల వారిగా ముదిరాజులను బీసీ ఏ వాళ్ళను ఎస్సీలో బీసీఏలో కలుపుతామన్నారు ముదిరాజులను. ఒక్కటి కాదు, ఒక కులాల వారీగా హామీలు ఇచ్చిండ్రు. మున్నూరు కాపులకు ఒక కమిషన్ వేస్తామని చెప్పిండ్రు, పవర్ లూమ్లకు వాళ్లకు డబ్బులు ఇస్తామని చెప్పిండ్రు, నాయి బ్రాహ్మణులకు వాళ్లకు క్షురకులకు పది పది లక్షలు ఇస్తాం మీకు సలూన్లు పెట్టుకోవడానికి అన్నారు. కులం ప్ర వాళ్ళు ఇయ్యని హామీ లేదు. నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారంటీల పేరుతో పదమూడు హామీలు, వాళ్ళు మొత్తం కలిపితే నాలుగైదు కూడా చేస్తలేరు. ఆ నాలుగైదు కూడా ఏ ఒక్కటి సక్రమంగా చేసింది లేదు, ఏది పూర్తిగా చేసింది లేదు. ఫ్రీ బస్ అంటే రెండే బస్సులకు, ఎక్స్ప్రెస్లకు, ఆర్డినరీలకు, మిగతా అది జెంట్స్కి పిల్లలకి విద్యార్థులకు పెంచిండ్రు పాసులు. మరి ఆడ చారాన ఇస్తేవి బారాన గుంజుకుంటుంది, ఎడం చేత్తో ఇస్తేవి కుడి చేత్తో కుడి చేత్తో ఇస్తేవి ఎడమ చేత్తో గుంజుకుంటుంది. అట్లా ఏ ఒక్క పథకం కూడా అంతెందుకు, ఒక్క ఉదాహరణ చాలదా? కోటి మంది మహిళలను కోటీశ్వర్లను చేస్తామని చెప్పి కోటి చీరలు కూడా ఇయ్యలేని అసమర్థత కదా మీది. కోటి చీరలు కూడా ఇవ్వలేని అసమర్థ కాంగ్రెస్ ప్రభుత్వం ఇది. ప్రజలు బుద్ధి చెప్తారు ప్రజాక్షేత్రంలో. మీరు నిన్న జూబ్లీహిల్స్లో బెదిరించి ఓట్లు వేయించుకున్నట్టు కాదు, రేషన్ కార్డులు రద్దయితాయని రేషన్ కార్డులు రద్దయితాయని సన్న బియ్యం పథకం ఎత్తేస్తామని, ఉచిత ఏది కరెంటు రెండు వందల యూనిట్లది అది తీసేస్తామని రకరకాలుగా ఆ పేద వర్గాలు జూబ్లీహిల్స్లో స్లమ్లో పేదలు వాళ్ళని భయపెట్టి బెదిరించి ఓట్లు వేయించుకున్నట్టు కాదు. రాష్ట్ర వ్యాప్తంగా పరిస్థితులు రైతులు గ్రామాల్లో చూస్తున్నారు. ఇది రిజర్వేషన్లకు అతీతమైన ఎన్నిక అయినప్పటికీ బీసీలకు అతి తక్కువ స్థానాలు వచ్చినాయి. మరి గతంలో లేనట్టుగా పదిహేడు శాతమే రిజర్వేషన్లు బీసీలకు అవుతా ఉన్నాయి. అటు బీసీలు, ఇటు రైతులు, ఇటు అందరూ ఉద్యోగులు, నిరుద్యోగులు, విద్యార్థులు, అన్ని వర్గాలు కూడా ఈ ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకతతో, వ్యతిరేకత అంటే సరిపోదు, ఆగ్రహంగా ఉన్నారు, బుద్ధి చెప్తారు.
ఫైనల్గా మేడం, బీఆర్ఎస్ పాలనలో బతుకమ్మ చీరలతో నాసిరకం చీరలు ఇచ్చారని, ఇప్పుడు మాత్రం ఇందిరమ్మ పేరుతో, ఇందిరమ్మ చీరల పేరుతో ప్రతి ఒక్క మహిళకు కూడా పట్టు చీరలు లాంటివి ఇస్తున్నామని అయితే మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పుకొస్తుంది.
ఏదండి ఆ రోజు అనేక డిజైన్లతో అనేక రంగులతో రకరకాల చీరలు ఇస్తే అడపా దడప అక్కడ ఇక్కడ ఈ కాంగ్రెస్ వాళ్ళు బద్నాం చేయడానికి వీడియో రికార్డులు చేసి సోషల్ మీడియాలో పెట్టుకోవడానికి చీరలను కాల్చిండ్రు. మరి ఇప్పుడు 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 ఒక్కటే రంగు చీర అందరికీ, అదే మన యూనిఫామా, అది కట్టుకున్నట్టు ఓటేయడానికి రావన్నట. ఇది ఎక్కడి విడ్డూరం, ఇది ఎక్కడి విడ్డూరం, ఏంది అది ఆంక్షలు ఆంక్షలు విధించడం. ఇంకొకటి ఆ మంత్రి అనసూయ గారి సభల కట్ట తప్పకుండా ఈ చీరలు తీసుకున్న వాళ్ళు రావన్నట, లేకపోతే చీరలు వాపస్ తీసుకుంటామని బెదిరిస్తారట. ఇదెక్కడి అన్యాయం, ఇదెక్కడి దౌర్జన్యం? తప్పకుండా మీరు ఏక కోటి ముప్పై లక్షల మందికి మేము బతుకమ్మ పండుగకు చీరలు ఇవ్వగలిగినాం, క్రిస్టమస్కి గిఫ్ట్లు ఇవ్వగలిగినాం, రంజాన్కి తోఫాలు ఇవ్వగలిగినాం. నువ్వేం చేసినావు? నీతో ఏం చేతనైంది? అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీతో ఏమయ్యింది, మీతో ఏం చేతనైందో చెప్పండి ఒక్కసారి. మీరు కనీసము మీరు అరవై ఐదు లక్షల మంది డ్వాక్రా మహిళలకు, స్వయం సహాయక సంఘాల మహిళలకు మాత్రమే రెండు రెండు చీరలు ఇస్తాం, అద్భుతమైన చీరలు ఇస్తామని చెప్తారు. ఏది ఒక్క చీర కూడా దిక్కులేదు, ఒక్క చీర కూడా అరవై ఐదు లక్షల మందికి ఒకసారి ఇవ్వకపోతుంది. రెండు చీరల తర్వాత సంగతి. మీతో కాదయ్యా కేసీఆర్ గారు దూరదృష్టి కలిగినటువంటి, గొప్ప పాలనా దక్షత కలిగినటువంటి, సుపరిపాలన చేయగలిగినటువంటి మేధావి, రాష్ట్ర సాధకులు. ఆయన మళ్ళీ రావాలి. రాష్ట్రాన్ని మీరు అధ్వానం చేస్తున్నటువంటి పరిస్థితుల్ని ఆయన గాడిన పెట్టాలి. ప్రజలు సుఖశాంతులతో ఉండాలి, సంక్షేమం కొనసాగాలి, అభివృద్ధి జరగాలి, మరి రోడ్ల మరమ్మతు జరగాలి, భవనాల మరమ్మతు జరగాలి. ఈ విధ్వంసం నుంచి వికాసం వైపు కేసీఆర్ గారే మళ్లించాలి. ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు.
ఫైనల్గా మేడం, తెలంగాణ గ్లోబల్ సమ్మిట్కు అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులను కూడా రేవంత్ రెడ్డి ఆహ్వానిస్తున్నారు. అంటే ఈ గ్లోబల్ సమ్మిట్ పరంగా అయితే మాత్రం ఆ బ్రాండ్ అంబాసిడర్గా కూడా ఫుట్బాల్ ప్లేయర్ మెస్సీని కూడా ఉంచారు. ఎట్లా చూడొచ్చు అంటారు ఫైనల్గా మీ స్పందన?
ఇక్కడ ప్రజలు ఏం కోరుకుంటున్నారు? తెలంగాణ ప్రజలకు ఏం కావాలి?
ఇప్పుడు వడ్లు సకాలంలో కొను, ఐదు కిలోలు కింటాలకు ఐదు కిలోల తరుగు తీస్తూ ఉన్నారు. ఆ తరుగు లేకుండా, కొర్రీలు లేకుండా, కొరత పెట్టకుండా మరి సన్నవడ్లకు బోనస్ ఇస్తూ సకాలంలో మరి వాళ్ళు కొన్న ధర చెల్లిస్తూ రైతుల ఖాతాల్లో వడ్లు కొను, విద్యార్థులకు పట్టెడు నాణ్యమైన అన్నం పెట్టు. మరి ఇట్లాంటి కదా మేము కోరుకునేది, తెలంగాణ ప్రజలు కోరుకునేది. నిరుద్యోగులకు నువ్వు ఇచ్చినటువంటి హామీ నిలబెట్టు, ఇది కదా మేము కోరుకునేది. మరి యాసంగి పంట కాలమైంది, రైతు బంధు వెయ్యు, నువ్వు నువ్వు ఇస్తా అన్నటువంటి ఆరు వేలు ఇస్తున్నావు, ఏడున్నర వేలని అవి ఇయ్యు, ఇది కదా కావాల్సింది. నేను ఒక్కటే చెప్పిన, ముందే చెప్పిన, ఉట్టి అందుకోండి ముందు, ప్రజలకు ఏది కావాలనో అది చూడండి ముందు. నువ్వు అటు పదవీ విరమణ పొందిన ఉద్యోగులకు, విశ్రాంత ఉద్యోగులకు బాకీ పడ్డావు, అది తీర్చు. అలాగే ఉద్యోగులకు ఐదు బా డిఏలు బాకీ పడ్డావు, అది తీర్చు. అవుట్సోర్సింగ్ ఎంప్లాయీకి నెల నెల జీతం ఇవ్వడం లేదు, మూడు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు వాళ్ళ జీతాలు పెండింగ్లో ఉన్నాయి, అది తీర్చు. మరి నువ్వు ఇస్తాన్నటువంటి పథకాలు నెరవేర్చు, బాకీ తీర్చు, ఇదివరకు పడ్డ బాకీ తీర్చు, ఇస్తాన్న పథకాలు ఇచ్చేయు. నువ్వు నేల మీద నడు, ఆకాశంలో కాదు. ఉట్టినందుకో ముందు, స్వర్గాన్ని కాదు. ప్రజలకి అరచేతిలో స్వర్గం చూపిస్తా అంటే కాదు, ఇంకానా ఇకపై చెల్లవు మీ అబద్ధాలు కాంగ్రెస్ ప్రభుత్వము అని చెప్పేసి ప్రజలు మరి మెడలు బట్టి గెంటేదాకా చూడొద్దు. కేసీఆర్ గారి పాలన కోసం ఎదురు చూసే పరిస్థితులు ఉన్నాయి. మీరేం చేసినా మీరు మీ జేబులు నింపుకునే పథకాలు మాత్రమే తప్ప ప్రజలకు పనికొచ్చే ఒరిగే పథకాలు కావు. మీ కాంట్రాక్టర్లకు, మీ ఢిల్లీ కమిషన్లకు మీరు మూటలు మోయడానికి మీ మీ కమిషన్లు దక్కే పథకాలే చేస్తారు. బెస్ట్ అవైలబుల్ స్కూళ్ళకు కోట్లాది రూపాయలు బకాయి, కాలేజీలకు ఫీజు రీయింబర్స్మెంటు కోట్లాది రూపాయలు బకాయి. అప్పులు చెల్లించవయ్యా ముందు, నువ్వు తెచ్చిన అప్పులు ఏం చేస్తున్నారో చెప్పండి అయ్యా ముందు. ఇది కదా ప్రజలు అడుగుతారు. ప్రజలకు సంబంధం లేని, ప్రజల అవసరాలు తీరని మీరు ఏమేమో మెస్సీలో గిస్సీలో ఏది తీసుకొచ్చినా ప్రజలు అంగీకరించరు, ప్రజలు క్షమించరు.
చూశారు కదా, కాంగ్రెస్ ప్రభుత్వం రెండేళ్ల పాటు అన్ని రంగాల్లో విఫలమైందని, కంపల్సరీ కూడా తెలంగాణలో వచ్చే ఎన్నికల్లో కేసీఆర్తోనే అభివృద్ధి సాధ్యమని అయితే మాత్రం బీఆర్ఎస్ సీనియర్ లీడర్ సుమిత్రానందన్ చెప్పుకొచ్చారు. కానీ మన కార్తీక్తో దేవా, వార్త, హైదరాబాద్.